నమస్తే, నేను Siri. AP deputy CM Pawan Kalyan గారిని అంతకుముందు అంటే డిప్యూటీ సీఎం అవ్వడానికి ముందు ఆయన ఒక ఫిలిం స్టార్, చాలామంది ఫ్యాన్స్ ఉన్నారు. ఆయనని ఫిలిం స్టార్గా చూడడం చాలామందికి ఇష్టం కూడా. అయితే ఇదే క్రమంలో తన సినిమాలు ఇప్పుడైతే కొన్ని hari hara veeramallu, OG సినిమాలు అయితే ఇంకా అలానే షూటింగ్ ప్రాసెస్లోనే ఉన్నాయి. అయితే మార్చిలో అయితే hari hara veera mallu సినిమా రిలీజ్ అవ్వడానికి సిద్ధంగా ఉందని వార్తలు వచ్చినా కానీ ఇంకా షూటింగ్ పెండింగ్ ఉంది అని చెప్పేసి కొన్ని వార్తలు వస్తున్నాయి. మరి ఈ సినిమాలు రిలీజ్ ఎప్పుడు అవుతాయి? ఎందుకంటే ఇప్పుడు pawan kalyan గారు అయితే తన రాజకీయాల్లో చాలా బిజీగా ఉన్నారు. సో మరి ఈ సినిమాలు ఎప్పుడు రిలీజ్ అవుతాయి ఏంటనే అంశాన్ని మనకు వివరించడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ యజ్ఞమూర్తి గారు. నమస్కారం సార్.
నమస్తే సిరి.
Sir, AP deputy CM Pawan Kalyan గారు, pawan kalyan గారు ఏపీ డిప్యూటీ సీఎం అవ్వడానికి ముందు ఒక సినిమా యాక్టర్. ఆయనకి ఫ్యాన్స్ ఎలా ఉంటారంటే ఇంకా ఆయన సినిమా అది ఆడిందా ఆడలేదని కాదు, ఎన్ని ఫ్లాప్లు వచ్చినా కూడా ఆయనకంటే ఒక ప్రత్యేకమైన ఫ్యాన్ బేస్ అలానే ఉండిపోయింది ఎప్పటి నుంచో. వాళ్ళైతే వెయిట్ చేస్తున్నారు, ఇలా అంటే స్క్రీన్ మీద చూడాలి pawan kalyan గారిని అని చెప్పేసి. మరి hari hara veeramallu కావచ్చు, ఓజీ కావచ్చు, ఈ సినిమాలు అసలు ఎప్పుడు రిలీజ్ అయ్యే అవకాశం ఉందంటారు సార్? ఎందుకంటే మార్చిలో సినిమాని రిలీజ్ చేద్దామని అనుకున్నారు, కానీ ఇంకా షూటింగ్ ఏమో పెండింగ్ ఉందన్నారు. ఏం జరగబోతుంది సార్?
మనకు తెలుసు, ప్రస్తుతం మన డిప్యూటీ సీఎం pawan kalyan ఆయన 2 సినిమాలు చేస్తూ ఉన్నారు, 2 పెండింగ్లో ఉన్నాయని మనకు తెలుసు. అంటే ఆయన కోసం ఎదురు చూస్తూ ఉన్నా, ఆయన ఎప్పుడు సినిమాను పూర్తి చేస్తాడా, ఆయన పార్టు మిగతా పనులు మనం చేసుకొని చకచక చేసుకుపోదాం అని చెప్పేసి వాడు ఎదురు చూస్తూ ఉన్నారు. కొంతకాలం క్రితం అయితే ఓజీనే ముందు వస్తుంది అన్నారు, తర్వాత hari hara veeramallu డేట్ ఇచ్చేశారు. సో మార్చి 28, 2025 ఈ సినిమా వస్తుంది. నిజానికి ఈ సినిమా ఎప్పుడో 2022లో రావాల్సిన సినిమా మన ముందుకి.
అమ్మో, 2 సంవత్సరాలు లేట్ అయిపోయింది.
ఎందుకంటే 2021లోనే ఈ సినిమా స్టార్ట్ అయిపోయింది, 3.5 సంవత్సరం పైన అయింది. 2022లో తీసుకురావాలనేది అప్పుడు ప్లాన్ వాళ్ళది. తర్వాత రకరకాల కారణాల వల్ల ఈయన రాజకీయాలతో బిజీగా అయిపోవటం, డైరెక్టర్ మారిపోవటం, ఇలాంటి కారణాల వల్ల hari hara veeramallu షూటింగ్ అనేది ఎప్పటికప్పుడు ఆ వాయిదా పడుతూ వస్తూ ఉంది. ఈయన pawan kalyan గారు లేని సన్నివేశాలు ఏవైతే ఉండో అవన్నీ కూడా ఎప్పుడో చేసి పెట్టేశారు. చాలా రోజులు అయిపోయింది దానికి సంబంధించినటువంటి షూటింగ్. ఎందుకంటే క్రిష్ తర్వాత ఆ బాధ్యతను చేపట్టినటువంటి జ్యోతికృష్ణ, నిర్మాత ఏఎం రత్నం గారు అబ్బాయి. సో తను ఈ మధ్యకాలంలో మొత్తం బ్యాలెన్స్ అంతా కూడా షూట్ అంతా పూర్తి చేశాడు. ఇప్పుడు కేవలం pawan kalyan గారికి ఆయన కాంబినేషన్ సీన్సే మిగతా క్యాస్టింగ్ తోటి అవి మాత్రమే బ్యాలెన్స్ ఉన్నాయి.
ఈయన ఇస్తున్నారు, కానీ ఒక పక్క పంచాయతీరాజ్ మినిస్టర్గా, ఇంకో పక్క డిప్యూటీ సీఎంగా ఉన్నటువంటి ఆయన బాధ్యతలు ఏవైతే ఉన్నాయో అవి ఆయన కదలనివ్వట్లేదు. ఈ మధ్యకాలంలో ఒక 4 రోజులు షో ఇచ్చారు. ఆ తర్వాత మళ్ళీ తన పనుల్లోకి వెళ్ళిపోయారు ఆయన. ఆ బాధ్యతలు ఆయన పిలుస్తూ ఉన్నాయి. అది జనం కోసం కానివ్వండి, ఎందుకంటే ఒక మినిస్ట్రీ అంటే దానికి ఒక న్యాయం చేయాలి. సినిమా నటుడిగా కంటే కూడా ఒక మంత్రికి ప్రజలతో సంబంధించినటువంటి పదవి కాబట్టి చాలా బాధ్యతలు ఉంటాయి. దానికి న్యాయం చేయకపోతే చాలా కష్టం. ఇక్కడ ఈరోజు కాకపోతే రేపైనా చేసుకోవచ్చు అన్న అభిప్రాయంతో కావచ్చు ఆయన ఎక్కువ వాటికి ప్రయారిటీ ఇస్తూ వచ్చారు. తన విధులకు ఏవైతే మంత్రిగా తన విధులు ఏవైతే ఉన్నాయో వాటికి ఎక్కువ ప్రయారిటీ ఇస్తూ ఉండటం వల్ల ఇక్కడ డీల్ అయిపోతూ ఉంది. సో దీనివల్ల ఏమవుతుందంటే నిర్మాతలకు కూడా పెద్ద సంకటం అయిపోయింది.
రైట్.
మేబీ నేను అనుకోవటం ఈ 2 సినిమాలు పూర్తి చేసిన తర్వాత pawan kalyan గారు ఇప్పట్లో సినిమా కూడా చేయకపోవచ్చు. ఎందుకంటే ఉస్తాద్ భగత్ సింగ్ అనే సినిమా అనౌన్స్ చేసి ఉన్నారు హరీష్ శంకర్ డైరెక్టర్గా.
అవును సార్.
ఎన్నికలకు ముందు ఆయన ఆ టీ గ్లాసు తోటి వచ్చినటువంటి ఒక పోస్టరు, ఒక గ్లిమ్స్, అది అప్పట్లో సంచలనం సృష్టించింది కదా.
పోస్టర్.
సో అది ఇక ఉండే అవకాశాలు నాకు కనిపించట్లేదు. సో ముందర ఇవి ఆయన పూర్తి చేయాలి. మరి మార్చి 28 డేట్ ఇచ్చారు కదా హరిహర వీరమల్లకి, మరి ఏంటి పరిస్థితి? ప్రస్తుతం మళ్ళీ అందరూ కూడా సైలెంట్ అయిపోయారు. ఒక పక్క ఆయన ఎప్పుడో 4 ఏళ్ల క్రితం తలపెట్టిన సినిమా ఇది hari hara veera mallu, సూర్య మూవీస్ అధినేత అయినటువంటి ఏఎం రత్నం. సో ఆయనకి ఇప్పటికే తడిసి మోపిడి అంటారు కదా, అలా అయిపోయింది ఆయన.
చాలా అనేక సార్లు మాట్లాడారు కూడా సార్.
సో మరి ఆయన ఎలా రికవర్ చేసుకోగలుగుతారు ఈ వడ్డీల్ని? ఎందుకంటే రోజులు గడిచే కొంది, నెలలు గడిచే కొంది వడ్డీ కూడా విపరీతంగా పెరిగిపోతుంది.
పెరుగుతూ ఉంటారు సార్.
ఎవరు కూడా ఈరోజు క్యాష్ తోటి సినిమా తీయరు, ఫైనాన్స్ తెచ్చుకునే చేస్తారు, తమ దగ్గర ఉన్న డబ్బులు పెట్టి చేయరు. సో పెడతారు, కొంత పెడతారు, కానీ ప్రైమ్ అమౌంట్ మిగతా అంతా కూడా ఎవరైనా సరే ఏ సినిమా చేసినా ఒక పెద్ద నిర్మాతలు ఎవరైనా సరే ఫైనాన్స్ నుంచి తీసుకొని చేయాల్సిందే. ఆ ట్యాక్స్ కారణంగా కానివ్వండి, మరో దానికి వల్ల కానివ్వండి. ఇప్పుడు అవన్నీ కూడా ఆయనకి మరి చాలా బర్డెన్ అవుతున్నాయి అని చెప్పి సమాచారం. ఇదే కాదు, ఓజీ కూడా. So OG DVV Danayya producer, Sujeeth Saaho director Sujeeth.
Sujeeth director.
ఆ సినిమా పరిస్థితి కూడా అంతే. అది యాక్చువల్గా అయితే టైం ఇస్తే చాలు చకచకా తీసుకువెళ్ళాలని చెప్పేసి సుజిత్ కూడా వెయిట్ చేస్తున్నాడు. సో ఆ సినిమా సంబంధించి కూడా మొత్తం షూటింగ్ అంతా కంప్లీట్ అయింది, ఎక్సెప్ట్ pawan kalyan సీన్లు మాత్రమే. సో ఇప్పుడు ఒకవేళ ఈయన టైం ఇస్తే ఆ టైంకి మిగతా ఎవరైతే కాంబినేషన్ యాక్టర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ కాల్ షీట్ దొరకటం కష్టమైపోతున్న పరిస్థితి వీళ్ళకి. దాంతో ఏం చేయాలి, ఎలా దీన్ని, సో ఈయన టైం ఇస్తే మళ్ళీ వాళ్ళు దొరకరు కదా. ఇక్కడ ఆల్రెడీ ఈ సినిమాకి కాల్ షీట్లు ఇచ్చినటువంటి యాక్టర్లు ఉంటారు కదా, వాళ్ళు కూడా వాళ్ళకి డబల్ ఇవ్వాల్సి వస్తూ ఉంది. ఎందుకంటే వాళ్ళు ఇచ్చినటువంటి కాల్ షీట్ని వీళ్ళు ఉపయోగించుకోలేకపోవటం వల్ల దానికి డబ్బు చెల్లించాలి, పారితోషికం ఇవ్వాల్సిందే. అది వాళ్ళు వీళ్ళ కోసం లాక్ చేశారు కాబట్టి వేరే వాళ్ళకి ఇవ్వలేరు. ఈయన కాల్ షీట్లు ఎప్పుడు ఇస్తాడు ఎప్పుడు ఇవ్వడు అనేది ఒక అనిశ్చితమైనటువంటి పరిస్థితి. గ్యారంటీ లేకపోవటం వల్ల కూడా కొంచెం ఇబ్బంది ఎదురవుతుంది ప్రొడ్యూసర్స్కి. అలా వాళ్ళ సినిమా బడ్జెట్లు కూడా ముందు అనుకున్నది ఒకటైతే ఇప్పుడు వాస్తవానికి వచ్చేటప్పటికి చాలా ఎక్కువ పెరిగిపోయింది అని చెప్పి తెలుస్తూ ఉంది. మరి ఇది రేపు పొద్దున ఈ సినిమా పూర్తయ్యి థియేటర్లకు రిలీజ్ అయ్యే టైంకి మరి ఏంటి వాళ్ళ పరిస్థితి? కనీసం వాళ్ళు లాభాలు రాకపోయినా పర్వాలేదు, కనీసం మన దగ్గరగా మనం ఏదైతే అమౌంట్ పెట్టామో దాని దగ్గరగా అయినా సరే కలెక్షన్ వస్తాయా రావా, అది బిజినెస్ అవుతుందా లేదా? సో వీళ్ళు ఇదైతే ఓటీటీ కనుక అయితే గనక కొంచెం సేఫ్ అవుతారు. తండేల్ అనే సినిమా ఇప్పుడు రీసెంట్గా ఉంది, మనం ఇందా మాట్లాడుకున్నాం. అది 90 కోట్ల సినిమా అయినా కానీ వాళ్ళకి ఆల్మోస్ట్ 60 కోట్లు డిజిటల్ రైట్స్ ద్వారా వచ్చేసింది. సో మిగతా థియేటర్కల్గా 30 కోట్లు వచ్చినా చాలు, వాళ్ళకి వచ్చే అవకాశాలు ఎక్కువగానే ఉన్నాయి. అంటే చాలా వరకు అది సేఫ్ ప్రాజెక్ట్గానే చెప్తున్నారు తండేల్ అనేది. అలా ఇప్పుడు ఈయన సినిమా hari hara veera mallu కానీ ఓజీ కానీ అలా మీకు ముందుగానే ఓటీటీ బిజినెస్ కనుక కొంచెం బాగా అయినాయి అంటే మాత్రమే అవి నష్టాలు లేకుండా రిలీజ్ అవటానికి అవకాశం ఉంటుంది. ఒక్కసారి నష్టంతో కనుక రిలీజ్ అయితే అది రికవర్ అవటం అనేది చాలా కష్టం ఈ రోజుల్లో అనేది అందరికీ తెలిసిన విషయమే.
Right
ఇవాళ ఆ మార్కెట్ స్ట్రాటజీ ప్రకారం అది చాలా ఇంపార్టెంట్. ఈరోజు పెద్ద సినిమాలకు ఓటీటీ బిజినెస్ కావటం అనేది, అది కూడా మంచి రేంజ్లో కావటం అనేది.
right
so అయితే pawan kalyan గారికి ఉన్న ఇమేజ్ దృష్ట్యా ఖచ్చితంగా ఓటీటీ మంచి బిజినెస్ అవుతుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. మరి చూడాలి ఏమవుతుందో. ఈయన ఇప్పుడు ఈయన కోసమే వాళ్ళందరూ కూడా ఎదురు చూస్తున్నారు, ఎప్పుడు కాల్ షీట్లు ఇస్తే hari hara veera mallu కనుక ఒక బంచి ఇస్తే కనుక ఒక వారం 10 రోజులు ఇస్తే ఈయన కంప్లీట్ చేసేయడానికి వాళ్ళు రెడీగా ఉన్నారు. కనీసం ఈ నెలలో అయినా సరే అది పూర్తి చేయాలనే ఉద్దేశంతో వాళ్ళు చూస్తూ ఉన్నారు ఆయన కోసం. మరి ఆయన ఎప్పుడు డేట్లు ఇస్తారా అనే దానిపైనే ఇప్పుడు hari hara veera mallu ఎప్పుడు, ఎందుకంటే ఇప్పుడు ఒకవేళ చేసినా అది మార్చి 28కి రిలీజ్ అవుతున్న గ్యారంటీ అయితే లేదు ప్రస్తుతానికైతే. సో ఎప్పుడు వస్తాయి ఏంటి అనేది pawan kalyan గారి చేతుల్లోనే ఉన్నాయి.
right right thank you so much sir.